ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు మన ప్రార్థనలో ఆలకించే రక్షకుడై ఉన్నాడు అనే అంశం మీద ఈరోజు ప్రభు మనతో మాట్లాడటానికి ఆశపడుతున్నాడు. దేవుడు మన ప్రార్థనలు ఆలకించే దేవుడు. కొంతమంది అంటారు, మరి మేము ఎన్నో మొక్కులు మొక్కుకున్నాము, మాకు కార్యము జరగలేదు, మేము ఎన్నో చోట్లకు మేము వెళ్ళాము, మాకు కార్యము జరగలేదు అని అంటూ ఉంటారు. అయితే దేవుని ప్రియమైన బిడ్డలారా, సృష్టికర్త అయిన యేసుక్రీస్తు ప్రభువారట ఆయనలో ఉన్న విశిష్టత ఏమిటి అని అంటే, ఆయన మన ప్రార్థనలు ఆలకించే దేవుడై ఉన్నాడు. ఆమేన్. ఆయన చూచుచున్న దేవుడు, ఆయన వినే దేవుడట, మన హృదయాలను పరిశీలనగా ఎరిగి ఉన్న దేవుడట. అందుకని దావీదు ఒక చక్కటి మాట అంటాడు. కీర్తనల గ్రంథము 66వ కీర్తన 19వ వచనం, 66వ కీర్తన 19వ వచనాన్ని మనం చదివినట్లయితే, నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు, దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు, ఆయన సన్నుతింపబడును గాక.
ఆయన నా విజ్ఞాపనను ఆలకించి ఉన్నాడు. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు. నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు. ఆయన సన్నుతింపబడును గాక.
దేవునికి స్తోత్రం. ఎంత చక్కటి మాట అండి. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదట, నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. మన దేవుడు మన విజ్ఞాపనను ఆలకించే దేవుడై ఉన్నాడు. నువ్వు ఆయన యొక్క పాదాల దగ్గరికి నీ ప్రార్థనను తీసుకువెళ్ళాలంటే నువ్వు మోకాళ్ళ మీద నడవాల్సిన అవసరము లేదు, లేకపోతే ఎన్నో వందల మెట్లు నువ్వు ఎక్కాల్సిన అవసరం లేదు, లేకపోతే దేని చుట్టూతోనో ఎక్కడికో ఎక్కడికో నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు. నువ్వు ఉన్న చోటనే విశ్వాసముతో మోకరించి విధేయతతో వినయముతో విరిగి నలిగిన హృదయముతో నీవు తప్ప వేరే శరణ్యము నాకు లేదు ప్రభువా అంటూ నువ్వు విరిగి నలిగిన హృదయముతో నీ యొక్క ప్రార్థనని ఎత్తి ఆ ప్రభు సన్నిధానంలో కనిపెడితే ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థన ఆలకించే దేవుడై ఉన్నాడు. ఆమేన్. అందుకని దావీదు అంటున్నాడు, దేవుడు నా ప్రార్థనను తోసివేయలేదు. దావీదు చెప్తున్న మాట ఏంటంటే, నేను ప్రార్థన చేసి ఉన్నాను, నా ప్రార్థనని తోసివేయలేదు. మనుషులైతే మన విజ్ఞాపన చేయొచ్చు, చేయలేకపోవచ్చు. మనం ఏదన్నా చెప్పినప్పుడు సరే చేస్తామనొచ్చు, తర్వాత సారీ నేను చేయలేకపోయాను అనొచ్చు, మాట తప్పొచ్చు. కానీ దేవుడు మాట తప్పేవాడు కదట. మనం అడిగితే ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థనను ఆలకిస్తాడు. అయితే మొట్టమొదటిగా మనం ఏం చేయాలట? ప్రార్థన చేయాలి. ప్రార్థనను నిర్లక్ష్యం చేయకూడదు. ప్రతి దినము కూడా దేవుని యొక్క పాదాల దగ్గర మనము ప్రార్థన చేసే వారముగా ఉండాలి. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు ఇక ఇంకనూ చీకటిగా ఉండగానే ఆయన పెందల కాడే లేచి తండ్రి ముఖాన్ని దర్శించుకునేవాడు. తండ్రి దగ్గరికి వెళ్ళి మోకాళ్ళు వేసి ఆయన జీవితాన్ని అర్పించుకొని ప్రార్థన చేసేవాడట. ఆయన భూలోకములో ఉన్నప్పుడు ఆయన యాచనలతోనూ విజ్ఞాపనలతోనూ ఆయన ప్రార్థనలు చేసేవాడు.
నా ప్రార్థనలన్నీ ఆలకించినావు, నా స్తుతి హోమములన్నీ నీకే అర్పింతును, నీ సిలువ త్యాగమే నన్ను బంధించెను, నీ బానిసనయ్యుందును బ్రతుకు దినములన్నీయో. ప్రతి క్షణము కూడా మన ప్రార్థనలను ఆలకించే దేవుడు. అందుకే దేవుని ప్రియమైన బిడ్డలారా, ఏ ఏ విషయాలలో, ఏ ఏ సందర్భాలలో యేసు ప్రభు వారు మన ప్రార్థనలు ఆలకిస్తాడంటే, మనం చాలా అవసరతల్లో ఉన్నప్పుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. ఆమేన్. ఇప్పుడు మనం అవసరతల్లో ఉన్నాం అనుకోండి, మన బంధువుల దగ్గరికి వెళ్తే వారు వింటారు కానీ ఏమీ చేయలేరు. మన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఇంత అవసరతల్లో ఉన్నాను నేను, ఇంత అవసరతలో ఉన్నాను అమ్మా నాన్న అని చెప్పి అడిగితే వారు వింటారు కానీ సరే చూద్దామని పంపిస్తారు. కానీ యేసు ప్రభు వారట మన దీన స్థితిలో, మనకున్న అవసరతల్లో ఆయన మన ప్రార్థనను ఆలకించే దేవుడై ఉన్నాడు. చూడండి, ఒక వ్యక్తి ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు. లూకా సువార్త 18వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చూసినట్లయితే, 18వ అధ్యాయం 13వ వచనం, అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశపు వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను.
దేవా, పాపినైన నన్ను కరుణించమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతునిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళవలెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడును,
తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడుననియు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుననియు చెప్పెను.
తన్ను తాను తగ్గించువాడు హెచ్చించబడునని చెప్పెను.
దేవునికి స్తోత్రం. ఇట్లా ప్రార్థన చేస్తున్నాడు సుంకరి. ఆకాశము వైపు కన్నులెత్తి, అయ్యా రొమ్ము కొట్టుకుంటూ నీ వైపు కన్నులెత్తి చూచుటకైనను నాకు ధైర్యము సరిపోవట్లేదు, పాపినైన నన్ను కరుణించుమని ప్రార్థన చేస్తున్నాడు. కరుణించుము అయ్యా, దయ చూపించుము. రొమ్ము కొట్టుకుని ప్రార్థన చేస్తున్నాడంటే ఎంతో వినయముతో, విధేయతతో తన్ను తాను దేవునికి సమర్పించుకుంటున్న పరిస్థితిని మనము చూస్తున్నాం. ఆమేన్. హాగరు ఏడుస్తా ఉన్నది, ఏడుస్తా ఉన్నది, అరణ్యములోనికి వెళ్ళిపోయినది. కుమారుడు చావడానికి ఇంకా సిద్ధముగా ఉన్నాడు. ఆ చనిపోయే ఆ కుమారుణ్ణి చూడలేక కొంత దూరము వెళ్ళిపోయి ఏడుస్తా ఉంటే తన తల్లి ప్రార్థనను చూసి కొడుకు కూడా, లేకపోతే అబ్రహాము దగ్గర నుంచే వచ్చింది కాబట్టి ఏడుస్తూ ఉన్నాడు, మరి విజ్ఞాపన చేస్తున్నాడో ఏంటో నాకు తెలియదు, కానీ దేవుడు అతని మనవిని ఆలకించెను. ఆమేన్. దేవుడు మన కన్నీటి మనవిని ఏం చేస్తాడట? ఆలకిస్తాడట. ఎప్పుడు? విరిగి నలిగిన హృదయముతో, అయ్యో నీ వైపు నేను కన్నులెత్తి ఇలా చూచుటకైనను నేను తగని వాడనయ్యా, నేను నీతిమంతుడిని కాబట్టి నా ప్రార్థన ఆలకించు, నేను పరిశుద్ధుడిని కాబట్టి నా ప్రార్థన ఆలకించు, నేను గొప్పవాడిని కాబట్టి నా ప్రార్థన ఆలకించు, నేను ధనవంతుడిని కాబట్టి నీకు ఇన్ని కానుకలు, అన్ని కానుకలు, ఇన్ని అర్పణలు, అన్ని అర్పణలు ఇస్తున్నాను కాబట్టి ఆలకించు అన్నది కాదు. వినయముతో, విధేయతతో నేను పాపిని. అందుకే యేసు ప్రభు వారు అంటున్నారు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడను, తన్ను తాను హెచ్చించుకునివాడు. నీకు నువ్వుగా ఎప్పుడైతే హెచ్చించుకోవడం ప్రారంభిస్తావో దేవుడు తగ్గిస్తాడు. అహంకారులను ఆయన ఎదిరించును, దీనులకు ఆయన కృప చూపించే దేవుడు అట. ఎప్పుడు కూడా దీన మనస్సు కలిగి మనం ఉండాలి. దీన మనస్సు నిన్ను హెచ్చిస్తుంది. దీన మనస్సు దేవుని దృష్టికి నిన్ను తీసుకువెళ్తుంది. దీన మనస్సు పరలోక సంబంధమైన మనిషిగా నిన్ను చేస్తుంది. దీన మనస్సు నిన్ను శిఖరము వైపుకి నిన్ను తీసుకువెళ్ళి అక్కడ ఎక్కిస్తుంది. క్రీస్తు నందు నీవు దీన మనస్సు కలిగి ఉండాలి. ఆమేన్. ఎప్పుడు అయితే ఈ యొక్క సుంకరి మరి ధైర్యం చాలక రొమ్ము కొట్టుకుంటూ ఆకాశము వైపు కన్నులెత్తి నన్ను కరుణించుము ప్రభువా అంటున్నాడు, ప్రభు అతన్ని ప్రార్థన ఆలకించి హెచ్చించటం ప్రారంభించాడు. ఆమేన్. యోసేపును హెచ్చించాడు దేవుడు, దానియేలును హెచ్చించాడు దేవుడు, షడ్రక్ మేషాకు అబేద్నెగోలును హెచ్చించాడు దేవుడు. హన్నా మొరపెట్టింది, ప్రార్థన చేసింది, దేవుడు హెచ్చించాడండి. ఆమె కడుపులో నుంచి వచ్చిన కొడుకు మొట్టమొదటి ప్రవక్తగా మార్చబడతా ఉన్నాడు. దేవుని తరపున మాట్లాడే వ్యక్తిగా దేవుడు ఆశీర్వదించాడు సమూయేలు గారు. దేవుని ప్రియమైన బిడ్డలారా, ప్రభు మన అవసరతల్లో మన ప్రార్థనను ఆలకించే దేవుడై ఉన్నాడు. రెండవది, మనం ఏమి హెల్ప్లెస్ కండిషన్స్ లో మనం ఉంటే మన ప్రార్థన ఆలకిస్తాడట. మనం ఏమి చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు ఇక నీవు తప్ప ఇంకా వేరే శరణ్యం నాకు లేదయ్యా, నేను ఇంకేమి చేసుకోలేనయ్యా, నన్ను నేను మరి బాగు చేసుకోలేను అన్నప్పుడు దేవుడే మన ప్రార్థన ఆలకిస్తాడు. చూడండి, మత్తయి సువార్త 8వ అధ్యాయం 2వ వచనములో, ఇదిగో మత్తయి 8:2, ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకి మ్రొక్కి, ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను.
అందుకు ఆయన చేశాడు వాని ముట్టి, నాకు ఇష్టమే, నీవు శుద్ధుని కమ్మని చెప్పగా
అందుకు ఆయన చెయ్యి చాపి వాణ్ణి ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయను.
వారి శుద్ధుడు.
దేవునికి స్తోత్రం. ఇక్కడ కుష్ఠరోగి ఒక అతను వచ్చి ఆయనకి మ్రొక్కి ఏం చేస్తున్నాడు? వినయముతో ఏం చేస్తున్నాడు? మ్రొక్కి ప్రభువా అని అడుగుతున్నాడు. అడగటమే ప్రార్థన అంటే ఏంటి? అడగటం, పరలోక సన్నిధి. మా పాస్టర్ గారు ఒక పాటలో ఒక మాట రాశారు. ఏంటి అంటే, ప్రార్థన అంట పరలోకపు నిధిని తెరుచు తాళమట. ఆమేన్.
అసలు ఆ మాట, ఆ పాట నేను ఎన్నోసార్లు పాడాను, కానీ మరి కొంచెం అవగాహన వచ్చి ఈ మధ్య అర్థమవుతుంది ఆ పదానికి అర్థం. చిన్ననాటి నుండి నేను ఆ పాటలు పాడాను, కానీ ప్రార్థన అనేది పరలోకపు నిధిని తెరుచు తాళము. దేవుని ప్రియమైన బిడ్డలారా, నీకు ఏ కష్టం ఉన్నా, ఏ బాధ ఉన్నా, నీ ఇంటి పక్కనోళ్ళు, నీ కుటుంబస్తులు, నీ ఇరుగు పొరుగు వారు, నీ స్నేహితులు, నీ బంధువులు, మిత్రులు ఎవ్వరు వినినా వినకపోయినా నిరుత్సాహపడొద్దు. ఎందుకంటే వాళ్ళ మనుషులే, వాళ్ళ మనుషులు, వాళ్ళు ఏమి చేయలేరు. కుష్టు రోగము ఏ మనిషి దగ్గరికి ఏమన్నా వెళ్తే తగ్గుతుందా అండి? ఏ హాస్పిటల్కి వెళ్ళినా తగ్గుతుందా అండి? లేకపోతే ఏ డాక్టర్ వైద్యుడి దగ్గరికి వెళ్తే తగ్గుతుందా అండి? ఒకవేళ తగ్గేదైతే అక్కడక్కడే బాగు చేసుకుంటాడుగా. ఎవ్వరు ఏమి చేయరు. అలాంటి పరిస్థితుల్లో ఎవరి దగ్గరికి రావచ్చు? నీ నిరీక్షణ కోల్పోవద్దు. దేవుడు అద్భుతాలు చేసేవాడు, అసాధ్యమైన కార్యాలు సాధ్యము చేసే దేవుడు. యెహోవానైన నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అంటున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. నీకు జ్ఞానం ఇవ్వటానికి ఆయన సాధ్యమై ఉన్నది. నీ అప్పులు తీర్చడానికి ఆయన సాధ్యమై ఉన్నది. నీ కష్టాన్ని తీర్చడానికి ఆయనకి సాధ్యమై ఉన్నది. నీ కన్నీటిని తుడవటానికి ఆయనకి సాధ్యమైనది. నీ కష్టాన్ని ఆయన అర్థము చేసుకొని నీ దగ్గరకు వచ్చి నిన్ను బాగు చేస్తాడట, నిన్ను నడిపిస్తాడట, నిన్ను ఆదరిస్తాడంట, నిన్ను ఎత్తుకుంటాడంట, నిన్ను హత్తుకుంటాడట. అంత మాత్రమే కాదు, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తి పట్టుకుంటాడంట. నువ్వు ఎప్పుడు ఒంటరి వాడివి కానే కాదు, ఒంటరి దానివి కానే కాదు. ఒకవేళ నువ్వు ఒంటరి వాడివని నువ్వు అనుకుంటే నీ జీవిత పయనములో నువ్వు పొరపడుతున్నావు. నిన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవ నీకు భర్తగా ఉన్నాడు, నాయకుడిగా ఉన్నాడు, స్నేహితుడుగా ఉన్నాడు, ప్రియుడుగా ఉన్నాడు, సహోదరుడుగా ఉన్నాడు, అంతకంటే ఎక్కువగా రక్షకుడుగా, స్నేహితుడుగా ఉన్నాడు. ప్రియమైన బిడ్డ, నువ్వు ఒంటరి దానివి కాదు, ఒంటరి వాడివి కాదు. దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఏదో ఒక రోజున నిన్ను ఆదుకునేవాడు ఆయన. ఆమేన్. నువ్వు ఒక్కసారి మోకరించి ప్రార్థన చేస్తే చాలు. ప్రభువా అంటే చాలు, అన్నా అంటే చాలు, నా రక్షకుడా అంటే చాలు, నా ప్రాణ ప్రియుడా అంటే చాలట. ఆయన నీ దగ్గరకు వచ్చేస్తాడట. పెనము మీద ఎలాగైతే వెన్నపూస వేస్తే ఇలాగైతే ఆ వెన్నపూస చక్కన కరిగిపోద్ది నిమిషంలో, అట్లాగట నీ కన్నీటికి ఆయన మనస్సు కరిగిపోయి వెను వెంటనే, అమ్మా ఏంటి నా కుమార్తె ఎందుకు ఏడుస్తున్నావు, నా కుమార్తె నా కుమారుడా ఎందుకు కన్నీరు కారుస్తున్నావు, అధైర్యపడొద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను, దిగులు పడొద్దు, నేను నీకు ఉన్నాను, ఇదిగో నా అరచేతిలో నేను చిక్కుకొని ఉన్నాను. దేవుడు ఆదరించే దేవుడై ఉన్నాడు. ఆమేన్. ఆయన కండ్లు మూసుకోలేదండి. యేసయ్య 2000 సంవత్సరాల క్రితము ఆయన భూమిని వదలాడు అనుకుంటే పొరపాటు. ఆయన ఇంకనూ సజీవుడుగా ఉన్నాడు. ఆయన మన మధ్యలో ఉన్నాడు.
పరిశుద్ధాత్మ దేవుడు నీలో నివసిస్తున్నాడు. ఏదో ఇలాంటి బిల్డింగుల్లో కాదండి ఆయన ఉండేది, నీ దేహములో ఆయన ఉంటున్నాడు, నిన్ను ఆదరించటానికి, నీ స్వరము వినటానికి. ఆమేన్, హల్లెలూయా. దేవుని ప్రియమైన బిడ్డలారా, ఒక కుష్ఠరోగి ప్రార్థన ఆలకించగలిగితే ఆయన స్వరక్తం ఇచ్చి కొనిన నీ యొక్క ప్రార్థన, నీవు దేవుని కుమార్తెగా కుమారుడిగా ఉన్నావు, నిన్ను దత్తత తీసుకున్నాడు కాబట్టి నీ ప్రార్థన ఆయన ఆలకించేవాడుగా ఉన్నాడు. ఆమేన్. కాబట్టి అధైర్యపడొద్దు. ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా, ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా, ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా. మన ఒంటరిగా ఉండినప్పుడు, ఒంటరి పోరాటములో దేవుడు మన పక్షాన ఉండి పోరాడే దేవుడు. ఏ దావీదు పక్షాన పోరాడలేదా? ఇజ్రాయేల్ పక్షాన పోరాడలేదా? ఖచ్చితంగా నీ పక్షాన పోరాడతాడు. పౌలు సీలలను అధికారులు బంధించారని వాళ్ళు అనుకున్నారు అంతే, కానీ ఆ చెరసాలలోనికి దిగాడు నా యేసయ్య. ఆమేన్. షద్రకు మేషాకు అబేద్నెగోలను ఆ యొక్క రాజు అగ్నిగుండంలో పడేశాడు అనుకున్నారంతే, అగ్నిలోనికి దిగొచ్చాడు యేసయ్య. సముద్రము మధ్యన ఇజ్రాయేల్ నడుస్తున్నారని ఫరో లేకపోతే ఐగుప్తు దేశస్తులు చూస్తున్నారు అంతే, కానీ అదే సముద్రములోనికి దేవుడు దిగొచ్చి వారిని నడిపించాడు ఆరిన నేల పైన. ఆమేన్. దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. ఆయన మౌనంగా ఉండేవాడు కాదు. ఆయనకి కొన్నిసార్లు అందరూ ఒకేసారి ప్రార్థన చేస్తే ఆయనకి సమయం ఎక్కడుంటుంది, ఎవరు ప్రార్థన వినేది? చిన్నపిల్లలు అడుగుతున్న క్వశ్చన్. ఆయన అందరి ప్రార్థన అన్ని వేళలా అనుక్షణము ఆలకించే దేవుడై ఉన్నాడు. ఆమేన్. సో హెల్ప్లెస్ కండిషన్స్లో ఉన్న పరిస్థితుల్లో కూడా దేవుడు మనకు సహాయం చేస్తాడు, మన ప్రార్థనను ఆలకిస్తాడు. మూడవదిగా చాలా శ్రేష్టమైనది, మనం ఆయన పిల్లలం కదా, అందుకు మన ప్రార్థన ఆలకిస్తాడు. అవునా కదా? మన పిల్లలు ఎంతో పేచి పెడితే ఏం చేస్తాము? మనకి ఇష్టం లేకపోయినా వాటిని కొనిస్తాం కదా. నా పిల్లలకి ఇష్టం కాబట్టి ఎంతో, నా మట్టుకు నాకే ఎక్స్పీరియన్స్, వాళ్ళు నోటు తెరిచి అడిగితే చాలు, అది ఎంత కష్టమైన ఎట్లాగైనా వాళ్ళ చేతికి అందించాలి. అదొక రకమైన పేరెంటల్ లవ్ అంతే. మనిషికే ఇటువంటి పేరెంటల్ లవ్ లేకపోతే తల్లిదండ్రుల ప్రేమ అలా ఉంటే, వాళ్ళకంటే శ్రేష్టమైనడు పరలోకపు తండ్రి. ఆయనకు మనం అంటే ఎంత ప్రేమ ఉంటుంది ఒకసారి చూద్దామా? యోహాను రాసిన సువార్త 14వ అధ్యాయము 13వ వచనం. యోహాను రాసిన సువార్త 14:13, 14.
మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును.
మీరు నా నామమున దేనిని అడుగుదురో
నా నామమున మీరు నన్నేమి అడిగినను
నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును.
నేను చేతును.
ఆమేన్. దేవుడే వాక్యం సెలవిస్తుంది, నా నామమున, యేసు నామమున. కుంటోడు కూర్చున్నాడు, పేతురు యోహాను వెళ్ళారు. ఆ యొక్క శృంగారం అనే దేవాలయం యొక్క ద్వారమునొద్ద కూర్చొని ఉండి అడుగుతా ఉన్నాడు, అందరిని భిక్షం అడుగుతా ఉన్నాడు. అడుగుతుంటే పేతురు యోహానులు దేవుని యొక్క సేవకులు అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? ఆ కింద కూర్చొని భిక్షం అడుగుతున్న అతను ఆ యొక్క పేతురు యోహానుల చేతులను చూస్తున్నాడు. చూస్తూ వీరేమన్నా దయచేస్తారేమోనని తేరి ఆసక్తితో చూస్తున్నాడట. ఇలా చూస్తుంటే పేతురు యోహానులు అంటున్నారు, మా దగ్గర వెండి లేదు, బంగారం లేదు. ఈ రాత్రికాల సమయమున వెండి బంగారం నీ దగ్గర లేదేమో, ఆస్తి పాస్తులు నీ దగ్గర లేమో, బలము బలగము నీ దగ్గర లేవేమో, లేకపోతే నువ్వు ఆ కులము ఈ కులమని నిన్ను హీనముగా చూస్తున్నారేమో. దేవుని ప్రియమైన బిడ్డ, నువ్వు కృంగిపోవలసిన అవసరం లేదు. నీ దగ్గర ధనమున్నా ధనము లేకపోయినా, వెండి ఉన్నా బంగారము లేకపోయినా, ఏమి ఉన్నా, ఏ యొక్క ఆస్తిపాస్తులు ఉన్నా లేకపోయినా, ఏమి లేకపోయినా యేసు నామం ఉంటే చాలు, నీకు అద్భుతాలు జరుగుతాయి. ఆమేన్. మా దగ్గర వెండి లేదు, బంగారము లేదు, యేసు మాకు కలిగి ఉన్నది అది ఏమిటి అంటే యేసు నామము. ఆమేన్. నువ్వు యేసు నామము కలిగి ఉండు, పరలోక రాజ్యమే నీది, పరలోక ధనమే నీది. మనుషులు ఇక్కడ నిన్ను త్రొక్కేసి ఉండొచ్చు, నీ కొమ్మునెత్తేవాడు, నీ తలనెత్తేవాడు ఆయన ఉన్నాడు. నిన్ను తలగా చేస్తాను కానీ తోకగా చెయ్యను అంటున్నాడు దేవుడు. నిన్ను తలగానే చేస్తాడు, నిన్ను అవమానించడు, అవమాన పడనివ్వడు ఆయన. ప్రజల ముందల నీ తలనెత్తాడు ఆయన.
నిన్ను హీనంగా చూసిన వారి ఎదుట నిన్ను నీ తలనెత్తుతాడు ఆయన. గర్వాంధులను, అహంకారులను ఆయన ఎదిరిస్తాడు. ఆయన తొక్కుతాడు, తగ్గిస్తాడు. ఆయన కోసము నువ్వు నిలబడి వినయముతో విధేయతతో ఉంటే కనుక, నువ్వు ఆయన బిడ్డవు కనుక నిన్ను ఘనపరుస్తాడు. ఆమేన్. ఖచ్చితంగా జ్ఞానము లేని వారికి జ్ఞానాన్ని దయచేస్తాడు. నువ్వు ఏది అడిగినను అట, ఏది అడిగినను. యాకోబు అంటాడు, నీకు జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల దేవుణ్ణి అడుగు. 2023వ సంవత్సరం, 22, 23వ సంవత్సరంలో, 22 ప్రాముఖ్యంగా 2022లో డిసెంబర్ 31 రాత్రి ప్రభువుని నేను అడిగింది జ్ఞానం. దేవుణ్ణి నాకు జ్ఞానం ఇవ్వమని అడిగా, నాకు జ్ఞానము దయచేయి, సమయోచితమైన జ్ఞానము మనం అడగాలండి. ధనమే కాదండి పద్దాక అడిగేది, అవసరతలు తీర్చమని కాదండి. మనం అడగాల్సింది ఏంటో తెలుసా? జ్ఞానం అడగాలి, బుద్ధి అడగాలి, తెలివితేటలను అడగాలి. అవి అడగాలి దేవుణ్ణి. నేను అడిగాను, నా జ్ఞానము దయచే, మెలకువ కలిగి ఉండటం నాకు నేర్పించయ్యా, నీ పరిశుద్ధ సన్నిధి నాకు తోడుగా ఉంచు ప్రభువా. దేవుణ్ణి అడిగితే దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు, సమయోచితమైన జ్ఞానాన్ని ఇస్తాడు. ఎప్పుడు ఆరోగ్యం అడిగే వారముగా మాత్రమే కాదు, ఎప్పుడు ధనం అడిగే వారముగా మాత్రమే కాదు, ఎప్పుడు నా అప్పులు తీర్చాలంటం మాత్రమే కాదు, ఎప్పుడు నా పిల్లలని బాగు చేయి చదివించు అంటాం కాదు, సెటిల్ చేయి ఉద్యోగాలు ఇవ్వంటాం మాత్రమే కాదు, నా తల్లిదండ్రులకి ఆరోగ్యం ఇవ్వు అంత మాత్రమే కాదు. చెల్లి, తమ్ముడు, నువ్వు జ్ఞానం అడగాలి దేవుణ్ణి. దేవుడు నీకు జ్ఞానం ఇస్తాడు. పరలోకపు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. మీరు నా నామముని ఏది అడిగినను దేవుడు మనకు చేస్తాడట, అద్భుతాలు చేస్తాడు. అన్ని విషయాల్లో ఉన్నతమైన స్థాయిలోనికి మనల్ని తీసుకువెళ్తాడు. ఆపత్కాలములో మనకి సహాయము చేయగలిగిన దేవుడు ఆయన. జటిలమైన త్రోవల్లో నుంచి మనల్ని నడిపించే వాడు. ముళ్ళ తొక్కుల్లో మనము చిక్కుకుపోయి ఉంటే ఆ పరిస్థితుల నుంచి నెమ్మదిగా బయటికి లాగే దేవుడై ఉన్నాడు. ఈ రాత్రికాల సమయమున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న విషయాలు వాక్యం నుంచి ఏమిటి అనంటే, యేసుక్రీస్తు ప్రభువారు మన రక్షకుడైన దేవుడు మన ప్రార్థనలను ఆలకించేవాడు. మన అవసరతల్లో ప్రార్థన చేసి దీన మనస్సు కలిగి కరుణించవా ప్రభువా అని అడిగితే ప్రార్థనలు ఆలకిస్తాడు. రెండవది, హెల్ప్లెస్ కండిషన్స్లో అసలు మన కోసం మనం కూడా ఏమి చేయలేం, ఎవ్వరు ఏమి చేయలేని పరిస్థితులు, అసాధ్యమైన కార్యాలు ఏవైతే ఉంటే మోకాళ్ళే ఉపవాసం ఉండు, నిష్ఠగా దేవుణ్ణి అడుగు, కొండలను పిగిలిస్తాడంతే ఆయన.
బీటు బారిపోయిన భూముల్లో నుంచి చిగుర్లు పుట్టించగలడు ఆయన. అహరోను కొమ్మను చిగురింపచేసిన దేవుడు నీ జీవితాన్ని చిగురింప చేయగలడు. మృతమైపోయిన సారా గర్భాన్ని, మృతతుల్యమైపోయిన సారా గర్భాన్నే తెరిచిన దేవుడు నీకు కార్యం జరిగించడా? జరిగిస్తాడు. కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచు, గొప్ప కార్యం చేస్తాడు. ఆయన బిడ్డగా నువ్వు ఉన్నావు కాబట్టి నువ్వు ఏది అడిగినా ఇస్తాడు. నీకేం కావాలి లిస్ట్ రాసుకో. లిస్ట్ రాసుకొని చక్కగా పేపర్ మీద పెట్టుకొని మీ నాన్నని అడుగు, పరలోకపు తండ్రిని అడుగు, ఖచ్చితంగా ఆయన చేస్తాడు. డేట్ రాసుకో, డేట్ రాసుకొని సాక్ష్యం చెప్పు. దేవునికి కృతజ్ఞత కలిగి అడిగినంత కంటే అధికముగా చేయు ఐశ్వర్యవంతుడవు నీవే యేసయ్యా. అడిగినంత కంటే అధికముగా చేయు ఐశ్వర్యవంతుడవు నీవే యేసయ్యా. పరిపూర్ణమైన నీ దైవత్వమంతా పరిశుద్ధతకి శుభానవాలు. పరిపూర్ణమైన నీ దైవత్వమంతా పరిశుద్ధతకి శుభానవాలు. నా ప్రార్థనలన్నీ ఆలకించినావు, నా స్తుతి హోమములన్నీ నీకే అర్పింతును. నీ శిలువ త్యాగమే నన్ను బంధించెను, నీ బానిసనైయుందును బ్రతుకు దినములన్నీయు. నీ శిలువ త్యాగమే నన్ను బంధించెను, నీ బానిసనైయుందును బ్రతుకు దినములన్నీయు. నా ప్రార్థనలన్నీ ఆలకించినావు, నా స్తుతి హోమములన్నీ నీకే అర్పింతును. మోకరించి ప్రార్థన చేసుకుందాం. ఆ తర్వాత మరొక వాక్యాన్ని విందాం. మోకరించి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన దేవ, మా ప్రార్థనలను ఆలకించేవాడా. చెల్లి, తమ్ముడు, అమ్మా, నీకే అవసరత ఉన్నదో నీ యేసయ్యని అడుగు. అసాధ్యమైనవైనా పర్వాలేదు, ఎవ్వరు చేయలేరు, ఇక నా వల్ల కాదు, ఈ బరువుని ఇంక నేను మోయలేను అని అనుకుంటే యేసయ్య మీద భారం వేయటం నేర్చుకో, అడగటం నేర్చుకో. యేసయ్యని అడుగు. ఆయన నామమున మనం ఏది అడిగినా తండ్రి మనకు అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మన రైట్ అది. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. చెల్లి, అడుగు, అడుగు, అడుగు. నిష్టగా కూర్చో, ఉపవాసం ప్రకటించుకో, మొక్కుబడి ప్రార్థన చేయి, కన్నీటితో ఆయన పాదాలు కడుగు. మార్త మరియలు, ప్రభు నీవు ఇక్కడ ఉంటే నా తమ్ముడు చనిపోయేవాడు కదా, కాదు కదా అని ఇద్దరు అక్కా చెల్లెలు ఏడుస్తున్నారు తెలుసా? ఏడుస్తుంటే యేసు ప్రభు వారు అంటున్నారు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం అంటున్నాడు. చెల్లి, నమ్ముచున్నావా నీవు? కన్నీరు తుడుచుకో, యేసు పాదాల దగ్గర కన్నీరు కార్చు. మనుషుల దగ్గర కార్చడం ఆపేయి, మనుషుల దగ్గర కార్చడం ఆపే, దేవుడి దగ్గర కార్చు చెల్లి. దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఆయన మన రక్షకుడై ఉన్నాడు. ప్రభువా, మా ప్రతి ప్రార్థనను ఆలకించండి నాయన. ఈ రాత్రికాల సమయమున ఎవరెవరికి ఏ ఏ అక్కర్లున్నాయో నాకు తెలియదు, కానీ ప్రభువా, నీవు మా ప్రార్థనలు ఆలకించి జవాబిచ్చేవాడు కాబట్టి ఎలుగెత్తి విశ్వాసముతో నీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నామయ్యా. మేము వెలుచూపు వలన రాలేదయ్యా, విశ్వాసముతో నీ యొద్దకు వచ్చి ఉన్నాము తండ్రి. ప్రభువా, మా ప్రార్థనలను ఆలకించండి రాజా. అలనాడు సింహపు బోనులో ఉన్న దానియేలు ప్రార్థనను ఆలకించిన ఆయన తలని ఎత్తిన దేవ, జీవము కలిగిన దేవుణ్ణి సేవించుచున్న ఓ దైవజనుడుగా ప్రభువా దానియేలుకి చక్కటి సాక్ష్యం ఇచ్చావు నాయన. అలనాడు మోషే ప్రార్థన చేసినప్పుడు అయ్యా తండ్రి అమాలేకీయుల మీద ఇశ్రాయేలులకు విజయాన్ని అనుగ్రహించావు నాయన. అబ్రహాము ప్రార్థన చేసే లోతు కుటుంబాన్ని సంరక్షించి కాపాడావు కదా ప్రభువా. ఈ రోజు నేను ప్రార్థన చేస్తున్నాను అయ్యా. అయ్యా తండ్రి, నా ప్రార్థనకు జవాబును దయచేయండి, నా కుటుంబాన్ని రక్షించండి అయ్యా తండ్రి, నా బంధువులను రక్షించండి, స్వస్థతను దయచేయండి, కార్యాలను జరిగించండి అని నువ్వు అడిగితే ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. నమ్మదగిన దేవ, నీ పాదాలకు వందనాలయ్యా. సృష్టికర్త అయిన దేవ, మీకే స్తోత్రాలు. ఈరోజు మా ప్రార్థనలు ఆలకించి మా అందరికీ జవాబు ఇస్తున్న దేవ, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అయ్యా తండ్రి, మా జీవిత కాలమంతా మీకు కృతజ్ఞులమై ఉన్నాము రాజా. యేసయ్యా తండ్రి నాయన, మీకే స్తోత్రాలు చెల్లిస్తూ సమస్త మహిమ ఘనత మీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.